మీ లక్ష్యమా ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా బాగున్నారా కనిపిస్తా మీకు ఆటో డ్రైవర్ మామూలుగా మధ్యాహ్నం ఫోన్ చేసి ఎంత అవుతుంది మీకు బయట బయట ఏంటి అదే సంతోషంగా ఉన్నారు సంతోషంగా ఉంటారండి చేయాలంటే మా మీరు చూడండి ఇంట్రో మార్డర్ నాలీ అవతే లెట్ తీసుకోవాల లెట్ యువ ఏం చేస్తావా చెప్పులు ఎంత వస్తుంది మీకు నూట యాభై వందల రూపాయలు వస్తుంది బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది అదే చేస్తామండి వెండర్మా ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో ఎంత త్రీ హండ్రెడ్ కూడా ఏం అమ్ముతున్నామా సీజన్ సీజన్ ఫోర్స్ నీకు ఎంతమంది పిల్లలు బెట్కో నీకు ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ మ్యారేజ్ కావాలి ೇರುತ್ತೇವಾ ಕಟ್ಟುಬಿಟ್ಟು ಎಂತಾವು ಡೈಲಿ ಅದೇ ಎಂತ ಪಟ್ಟಾವು ಸಿಕ್ಸ್ ಫೈವ್ ಥೌಸಂಡ್ ಸಿಕ್ಸ್ ಫೈವ್ ಥೌಸಂಡ್ ಸ್ಟಾರ್ಟ್ షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలా బైక్ మెకానిక్ ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుందో ఎంత వస్తుంది

అంకేట మనం ఏం అది ఓకే అమ్మా నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళే వచ్చేస్తారు వాళ్ళే వచ్చి మళ్ళా వాళ్ళే తీసుకెళ్ళిపోతారా మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి